Hello hi viewers, welcome to Veni beauty tips and cooking అండి. ఈరోజు ఏంటండి వీడియోలో రోడ్డు దగ్గర వీడియో చూపిస్తాను అనుకుంటున్నారా? మా అమ్మాయికి చెవులు కుట్టడానికి అయితే వెళ్తున్నామండి. సో తనకు త్రీ ఇయర్స్ నిండిపోయి ఫోర్ అయితే పడతాయి. సో అందుకే అండి వెళ్తూ ఉన్నాము. సో రెడీ అయ్యాము, ఇంటి దగ్గర నుంచి చూపించలేకపోయినాము. సో మా ఊరు బస్ స్టాండ్కి అయితే వచ్చేసామండి. నేను, మా అమ్మాయి, మా నాన్నగారు, అమ్మగారు అయితే వెళ్తూ ఉన్నామండి. సో నియర్ బై మా దగ్గర మా ఊరి దగ్గర టౌన్లోకి అయితే వెళ్తున్నాము. సో అక్కడైతే డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. సో ఇంకా టౌన్ ఉంటుందండి, అక్కడైతే కొంచెం ఒకే ఒక టూ are three డిజైన్సే ఉంటాయి, అవే తీసుకోవాలి. సో మా అమ్మ ఇరుక్కుపోయింది చూడండి. మా అమ్మాయికి చాలా ఇష్టం అండి బస్సులో ప్లేసు, బట్ ఇవ్వరు. సో మేము వెళ్ళే రూటు బస్సు ఎక్కువ ఉంటారండి. సో సో చూడండి ఆందల పొలం అని చూపించానండి. అదే చమురు ఉంటుంది కదా, సో ఆ పొలము. సో దగ్గరకు చూపించలేకపోయాను. సో చాలా కష్టం అండి బస్సులో ఎప్పుడైనా వీడియో తీయాలంటే ఆదూరులోకి ఎప్పుడైనా ఫోన్ పడిపోతుంది, చాలా భయము. సో తీస్తూ ఉంటాను. అలా బస్సు అయితే దిగేసాము, వన్ అవర్ అలా పడుతుందండి జర్నీ. దాని తర్వాత ఆటో అయితే ఎక్కేసాము. సో అదే పనిగా అదే టౌన్లో డాడీకి ఎవ్రీ మంత్ హాస్పిటల్కి అయితే వెళ్తామండి, అదే టౌన్కు. సో ఫస్ట్ హాస్పిటల్కి అయితే వెళ్ళాము. సో టెన్ థర్టీ అలా అయింది, అయినా ఎవరూ లేరు. సో హాస్పిటల్ కూడా వదలలేదండి. మా అమ్మాయి చూడండి స్టెప్స్ ఎలా ఎక్కుతూ దిగుతూ ఉందో. సో ఇలా దిగడం ఎక్కేటప్పుడు అయితే కింద అయితే పడిందండి, అదైతే తీయలేకపోయాను వీడియో, చెప్తే విన్నారు. సో వన్ టూ త్రీ అని ఎక్కుతుంది చూడండి, ఎంత పట్లంగా వేసుకుని ఎంత బాగా ఉరుకుతూ ఉందో. సో పిల్లలకి అది ఆ ఏజ్లో అంతేలేండి. సో ఆ ఏజ్ మళ్ళీ రాదు కదా, ఎంజాయ్ చేయని. బట్ మనం కేర్గా అయితే తీసుకోవాలి. వాళ్ళకి పన్ అదే పండ్లు అవి ఇవి ఊడకుండా మనం చూసుకోవాలండి, వాళ్ళకేం దెబ్బలు తగలకుండా. సో చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుండో. సో డాడీకి అయితే సో ట్రీట్మెంట్ అయితే జరుగుతుందండి. సో వీడియోస్ అదే రోజు తీయలేకపోతున్నానండి, ఎందుకంటే కొంచెం బిజీగా అదే వేరే వర్క్స్ అయితే స్టార్ట్ అయ్యండి. సో కొంచెం బిజీ షెడ్యూల్లో వీడియోస్ అటు ఇటు వస్తూ ఉంటాయండి. మా తమ్ముడు రీసెంట్గా మా తమ్ముని మ్యారేజ్ వీడియోస్ అయితే షార్ట్స్ అయితే కంప్లీట్గా పెట్టేశానండి. సో ఫుల్ వీడియో అయితే వచ్చేస్తుంది. Full video two three videos అయితే ఉంటాయండి. కొంచెం చూసి పెట్టాలి కదా, ఇంకో ఫొటోస్ రావాలండి వేరే వాళ్ళ దగ్గర. సో అవి రావడానికి కొంచెం రాలేదు. సో లాంగ్ వీడియోలో ఫొటోస్ యాడ్ చేయాలి కదా, అందుకే టైం తీసుకున్నాను. సో ఇన్ బిట్వీన్ ఈ వీడియోస్ ఉంటే అప్లోడ్ చేస్తూ ఉన్నానండి. సో నెక్స్ట్ మా తమ్ముడి మ్యారేజ్ అక్కడ జరిగిన విశేషాలు అవన్నీ మీకు పంపిస్తానండి. లాంగ్ వీడియో చూడండి, షార్ట్స్ కూడా ఏమైనా ఉంటే ఇంకా యాడ్ చేస్తాను. సో మెడికల్ ట్రీట్ అయిపోయింది. సో మందులు అయితే తీసుకుంటున్నామండి లాస్ట్ ఫైనల్గా. సో డాడీకి పెరాలసిస్ అండి, ఎవరి మంత్ ట్రీట్మెంట్ అయితే ఇక్కడ ప్రియభవన్ హాస్పిటల్లో ఫేమస్ అండి ప్రొద్దుటూరులో. సో అక్కడే వెళ్తూ ఉంటాము. సో మళ్ళీ మా అత్తయ్య వాళ్ళు ఉంటారండి, మా నాన్న అక్కగారు, మా మేనత్త గారు ఉంటారు. సో అక్కడికైతే వెళ్తూ ఉన్నాము. సో మా అక్కగారికి హెల్త్ బాగాలేదని చూడడానికి సో పనిలో పని వచ్చాం కదా. సో మా అత్తగారు చూడండి మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి అయితే వచ్చారు. ఒక ప్లేస్ అయితే చెప్పారు, ఆ ప్లేస్కి అయితే వెళ్ళామండి. సో డాడీకి బాగాలేదని ఇంటి దగ్గరికి అయితే ఆటో వెళ్తుంది.
సో నా వాయిస్ ఓవర్ ఎలా చెప్తున్నాను ఒకసారి నాకు కామెంట్ చేయండి, చూస్తున్నా లేదో మరి. సో మీరు కామెంట్ చేస్తేనే కదా నాకు తెలిసేది. సో నా ఛానల్ సపోర్ట్ చేయండి, ఇయర్ నాకు సక్సెస్ రావాలని కోరుకుంటున్నాను అండి. సబ్స్క్రైబర్స్ అయితే అయిపోయిందండి. సో టైం వాచ్ అవర్స్ కావాలి, విత్ ఇన్ ఫోర్ థౌజండ్ అవర్స్ మీ ద్వారానే కావాలండి. సో ఇది ఒకసారి ప్లీజ్ సపోర్ట్ the channel అండి. మా కావాలంటికి అయితే వచ్చేసాము. సో అప్పటికే twelve thirty one o'clock అయిందండి. సో లంచ్ టైం కదా, సో లంచ్ ప్రిపేర్ చేశారు మా అత్తగారు. దాని తర్వాత తినేసి అక్కడ వీడియో తీయలేకపోయానండి, మా అక్కగారిని పిలుచుకొని. సో మా అమ్మాయి చెవులు కుట్టించి గోల్డ్ ఆఫీస్కి అదే మీన్స్ గోల్డ్ షాప్కి అయితే వెళ్తున్నామండి. చూడండి, మా అమ్మాయికి తెలియదు ఎక్కడికో పిలుచుకెళ్తున్నా, పానీపూరి అవి ఇవి ఇస్తామని పిలుచుకెళ్ళామండి. సో అక్కడికి వెళ్ళినాక ఏం చేస్తారు చూడండి. సో దానికి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వను. చూడండి, ఇలా షాప్కి అయితే వచ్చాము, తెలిసిన వాళ్ళండి. సో యాక్చువల్ కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్తే అదే మామూలుగా ఈ ముక్కర వల్ల తీసుకున్నాం కదండి. సో నచ్చలేదండి. సో అందుకే తెలిసిన వాళ్ళు, మా అక్క వాళ్ళు తెలిసిన వాళ్ళండి. సో అందుకే అక్కడికి వెళ్ళాము. చూద్దాము ఎలా ఉంటాయో ఏంటనేది వీడియోలో చూపిస్తాను చూడండి. సో మా అమ్మ అయితే రెడీగా ఉంది, ఏం తీసుకో. సో డిజైన్స్ అయితే చూసామండి, గజ్జెలు అట్లా చూడండి ఒకసారి. సో నాకు ముక్కర మా అమ్మాయి గజ్జెలు కమ్మలు చూసామని డిజైన్స్ ఒకసారి చూడండి ఎలా ఉంటాయో. తనకైతే అదే gold means dark pink colour అయితే తీసానండి. So gold colour white stone తీద్దాం అనుకున్నాము. సో అది బాగా కనిపించలేదండి. సో అమ్మాయికి అవైతే నాకు నచ్చే తీసుకున్నాము. సో ఇక్కడైతే డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. సో మా దగ్గర టౌన్లో అయితే ఓకే ఓన్లీ టూ డిజైన్స్ ఉంటాయండి, అవే తీసుకోవాలండి. సో అందుకే వన్ అవర్ వేస్ట్ అయినా పర్లేదు ఇక్కడ తీసుకున్నామండి. సో మా పక్కన అన్నగారు వీడియో అయితే తీశారు చూడండి. ఫైనల్గా అయితే అవైతే అదే మీన్స్ ఓకే చేసాము. ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. కమ్మలో ముక్కర అందు. సో చూడండి, మా అమ్మాయి రెడీగా ఉంది, ఏం చెప్తారో చూడండి తన చిట్టి మాటలు. సూపర్ అంకుల్ అను, సూపర్
దా సూపర్ అను.
అంతా సూపర్ అని అందరు చెప్తారే.
అంకుల్ అను.
అను సూపర్ అను.
నువ్వు బాగా నాన్న, నీకు అమ్మ ఒకటి ఎక్స్ట్రా ఇచ్చాను.
ముక్కురాయి కావాలంట, ముక్కురాయి.
అదే కదా, ముక్కురాయి ఫ్రీగా ఇచ్చారు.
యాడ పెట్టుకున్నావని ముగ్గురాయి అప్పుడే ఏదో తొక్కులాట్ల
ఇప్పుడు నీ బిడ్డ ఏడ్చకుండా చూసుకో సేపు.
ఏమోకో తిన్నాలు అవుతుంది ఇప్పుడు.
కొంచెంసేపు.
మీరే కొడతారనా?
అబ్బా నేనే భలేండాయే.
సూపర్ రా, నడువు నడుచు, సౌండ్ వచ్చానాయేమో.
ఈ ఫేస్ పైకి అట్లా అట్లా
బొమ్మ మాత్రం
బొమ్మవా
కమ్మ పెడతాను నీకు, జస్ట్ తగిలియడమే,
బొమ్మవా నువ్వు చెప్పు. తలకాయ పైకి ఎత్తు.
జస్ట్ తగిలి
ఎత్తు.
అలా అన్న వీడియో తీస్తాడు చూడు చూడు, అన్న చూడు, ఫోటో తీసి ఫోటో తీసి ఫోటో ఫోటో
రానే చూస్తుంది అట్లా. కమ్మ కొట్టినప్పుడు మటుకు ఆమె ఫేస్ దగ్గర లేదులేమా. అమ్మ పోయేటప్పుడు అక్క రెండు కురుకురేలు కొనుక్కున్నాక కొనుక్కున్నా, జాంగ్రీ కొనుక్కున్నామా, పానీపూరి తిన్నామా?
చూడమ్మా.
ఇక్కడ పెద్ద మళ్ళీ వచ్చి
పానీపూరి నేను తెప్పిస్తాలే అయితే పానీపూరి ఇంకా కావా మరని
కలవరించారు ఇంకా. మా ఊర్లో చికెన్ పకోడా తప్ప ఏం చికెన్ పకోడా
అయిపోయిందిలేమ్మా, అయిపోయింది.
లేలేమ్మా, నొప్పి ఉందా పాప? నీ పేరు చెప్పమంటే చెప్పలేదే నాకు.
లేదులేమ్మా, నీకోసమే కాదు.
కుట్టి కమ్మలు కుట్టి ముక్కురాయి కుట్టి పడ్డాను, ముక్కురాయి పడ్డాను నన్ను.
మధ్యాహ్నం ముగ్గురాయి కూడా ఉంది, అది ముగ్గురాయి కూడా కుట్టించాంలే.
అయిపోయింది, అయిపోయింది ఇంకా.
నీకోసమే మా రాని అయితే రాని నాలుగు కుట్టించుకునేది రోజు. ఆలుగడ్డ పోయింది రాని వాళ్ళు కమ్మలు కుట్టించుకోనికే.
కమ్మలు కుట్టించుకొని కదా.
వీళ్ళ ఫ్రెండ్ ఉన్నారు రాని,
ఆహా, నువ్వు చూపిమ్మా పోయి మీ ఫ్రెండ్కు.
నాయే బాగున్నాయను రాని ఏం బాగాలేవు.
నువ్వు ఏం క్లాస్ అమ్మా?
నర్సరీ
నర్సరీనా?
అంగన్వాడి ఆవిడ కొట్లాడింది.
చాలా బాధగా అనిపిస్తుంది, కానీ తప్పదు కదా, ఎప్పుడైనా మనం ఈ పని చేయాల్సిందే. సో మరీ ఫైవ్ ఇయర్స్ అయిపోతే చెవు అదే మీన్స్ బలంగా అవుతాయి, అప్పుడు కష్టమని ఇప్పుడైతే కుట్టించామండి. సో సింపుల్గా చేసాము ఫంక్షను, మరి గ్రాండ్గా అయితే చేయలేదండి. సో అదే చూడండి, చాలా బాధ వేస్తుంది, కానీ తప్పదు అమ్మాయిలకు. సో ఆ స్టేజ్లో
మా బాగా మా రాణికి చెప్తావా? ఇదో చూడు, ఇదో తీసుకో తీసుకో.
గుడ్డే గుడ్డే ఊళ్ళో పెట్టుకో. నేను తీసుకుంటాను. ఇద్దామా
ఈ గాజులు ఎవరు ఏడ తెచ్చినమ్మా గాజులు ఇవి?
ఆలగడ్డ తినాల గాజులు
మా పిల్లలకు తెస్తావమ్మా? బాగున్నాయమ్మా.
రెండు ఇద్దామా? అంకుల్ వాళ్ళ పాప కంటే ఇద్దామా?
మా పాపకు తెస్తావమ్మా? వద్దులే, నీకానే పెట్టుకో, నాకు పాపలు లేరులే, ముగ్గురు మగ పిల్లలేమ్మా.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
లేలే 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 లేలే,
ఇప్పుడు కుట్టించేదే మేలు.
చాలా మేలు.
అందుకే నేను భయపడ్డా. ఐదేళ్ళు అయితే
అయిపోయింది మా, అయిపోయింది.
లేదులేమ్మా,
లేదులే, అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది.
ఇవి పోదామా?
పోతావా వాళ్ళ ఇంటికంట?
రోజు బంగారు తెచ్చంటాడు అంకుల్. బాగున్నాయిరా కమ్మలు కివిగానికి కమ్మలు. నాకు ముక్కరే బాగుంది నాకు. సరే సరే.
మా అమ్మాయి నా ముక్కర బాగుందంటే బాగాలేదంటుంది కోపంలో. సో ఇలా అయితే ఇంటికైతే వచ్చేసామండి. సో ఇంటికి వచ్చి కొద్దిసేపు కూర్చొని టీ అంతా తాగేసి, సో మా ఊరు వన్ అవరే అండి. సో ఇక్కడ ఉండి ఏం చేస్తాం టౌన్లో, మనకు పొద్దు పోదు కదా మా నాన్నగారు అమ్మగారికి. సో అలా అందరికి బాయ్ చెప్పేసి అయితే మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయామండి. సో బస్సు అయితే ఎక్కేసాము. సో అంతా తీయలేకపోయాను, కొద్దిగా అయితే తీసానండి వీడియో. సో అదండి. సో ఈ టైల్తో ఉన్నామండి. సో ఎయిట్ ఓ క్లాక్ అలా అయిందండి. వన్ అవర్ పడతా, one and half hour one hour. So అదండి ఈరోజు వీడియో ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నైతే please subscribe the channel, like the button అండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి వీడియో చేస్తూనే ఉంటాను. సో దిగేసామండి. సో ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. అందరు డిన్నర్ చేశారు, మేమైతే చేసామని అందుకే వీడియో అప్లోడ్ చేస్తూ ఉన్నాను. సో ఒకసారి చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Like the bye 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 bye.